ఇప్పుడు జరుగుతున్న ఆంధ్రప్రదేశ్ ఎన్నికల ప్రచారాలలో పవన్ కళ్యాణ్ మించి చంద్రబాబు, చంద్రబాబును మించి షర్మిల, షర్మిలను మించి సునీత, ఒకరిని మించి ఒకరు వీళ్ళు. మరీ ముఖ్యంగా షర్మిల, సునీత అయితే ఎంత బరితెగింపు రాజకీయాలు అంటే కోర్టుల తీర్పులను కూడా ఉల్లంఘించుకుంటూ కడప కోర్టు వివేకానంద రెడ్డి హత్య గురించి మాట్లాడకండి అంటే అయినా కూడా బరి తెగించి ఏ విధంగా మాట్లాడారో చూసాం. వాటిని అబ్జెక్ట్ చేసుకుంటూ కొందరు హైకోర్టుకి వెళ్తే హైకోర్టు కూడా వాళ్ళను చంపలు వాయించేసింది. ఏం మీరే తీర్పులు చేస్తారా? ఒక హంతకుడని ఎలా అంటారు? కోర్టు చెప్పిన తర్వాత ఎలా మాట్లాడతారు? ఈ అంశాన్ని రాజకీయంగా ఎందుకు వాడుకుంటారు? తెలియదా మాత్రం అని చెప్పి చెబుతూ, ఒకవేళ కడప కోర్టు ఇచ్చినటువంటి ఆర్డర్స్ మీద మీకు ఏమైనా అబ్జెక్షన్స్ ఉంటే మళ్ళీ అక్కడికే పోయి తేల్చుకోండి, అక్కడ తేల్చుకున్న తర్వాత మళ్ళీ రండి అని చెప్పి కడప కోర్టుకే పంపించారు. వీళ్ళిద్దరూ పరిగెత్తుకుంటూ మళ్ళీ అక్కడికి వెళ్ళి పిటిషన్ వేశారు. వేస్తే వీళ్ళ పిటిషన్లు విచారించినటువంటి జిల్లా న్యాయస్థానం ఈరోజు అటు షర్మిల ఇటు సునీత గారులకు చాలా గట్టి షాక్ ఇచ్చింది. తప్పుడు తప్పుడు విషయాలతో తప్పుడు తప్పుడు పిటిషన్లు వేస్తారా, తప్పుడు తప్పుడు పిటిషన్లు వేస్తారా అని చెప్పి వాళ్ళ పిటిషన్లు డిస్మిస్ చేయడమే కాదు, ఏకంగా పదివేల రూపాయలు, పదివేల రూపాయలు ఎక్కువనే కాదు, న్యాయస్థానాలను ఫైన్ వేయడం అంటే అది ఒక శిక్ష లాంటిదే. వీళ్ళు పదివేల రూపాయలు ఫైన్ కూడా విధించారు. ఏంటి తప్పుడు పిటిషన్లు, ఏంటి తప్పుడు సమాచారం అని. ఏదో ఎన్నికల ప్రచార సభలో నోటికి ఏదో వచ్చినట్లు అది మాట్లాడదాంలే, ఎవరైనా ఏమైనంటే దాన్ని ఇంకా మనం ఎమోషనల్ డ్రామా పండిద్దాంలే, ఇంకా ఎటు కొంగు ఉంది కదా అని చెప్పి కొంగు చాచి ఏదో వాటికి డ్రామా పండిద్దాం, ఇటువంటి ఇటువంటి ప్రయత్నాలు చేస్తే కుదరదు కదా, న్యాయస్థానాలకు అవన్నీ నడవవు కదా. అందుకే కోర్టు వీళ్ళ పిటిషన్ డిస్పోజ్ చేసి చెత్తబుట్టలో పడేసి పదివేల రూపాయల ఫైన్ కూడా విధించింది.